Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు ఎప్పుడప్పుడు దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన State Bank of India S B I తన ఖాతాదారుల కోసం అనేక రకాల స్కీమ్స్ ఎప్పటికప్పుడు కొత్త సర్వీసులను అందుబాటులోకి తీసుకొస్తుంది. తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు sbi మరో తీపి కబురు అందించింది. ఈమెయిల్స్ ద్వారా ఈ యొక్క మెసేజ్ని అందరికీ పాస్ చేస్తుంది. మరి తాజాగా sbi నుండి వచ్చిన ఆ అఫీషియల్ న్యూస్ అప్డేట్ ఏంటి, sbi bank హోల్డర్లకు వచ్చిన ఆ కొత్త సర్వీస్ ఏంటి, ఎలా బెనిఫిట్ పొందబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్. ఇక sbi బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ ఉన్న వారికి sbi Auto Sweep గరిష్ట పరిమితిని పెంచింది. దీంతో ఇక నుంచి బ్యాంకు ఖాతాదారులు అధిక రాబడిని పొందేందుకు అవకాశం కల్పించింది. ఇక sbi పొదుపు ఖాతాలకు అదనపు వడ్డీ డబ్బులు పొందేందుకు ఇది ఒక మంచి అవకాశం. ప్రస్తుతం SBI Auto Sweep ఆప్షన్ ద్వారా ముప్పై ఐదు వేలు ఉంది. దీన్ని గరిష్టంగా యాభై వేలకు పెంచుతూ తాజాగా sbi ప్రకటించింది. దీంతో ఒక్కసారిగా యాభై వేలు ఆటో స్వీప్ చేస్తూ అదనపు వడ్డీ అయితే sbi bank హోల్డర్స్ పొందొచ్చు. ఈ మేరకు తమ ఖాతాదారులకు sbi ఈమెయిల్స్ అయితే పంపించింది. sbi సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఆటో స్వీప్ పరిమితిని మనకి మినిమం థ్రెషోల్డ్ ముప్పై ఐదు వేల నుంచి గరిష్టంగా యాభై వేలకు పెంచింది. దీంతో ఎంఓడి మల్టీ ఆప్షన్ డిపాజిట్ యాభై వేల వరకు ఉంటుందని ఖాతాదారులందరికీ తెలియజేసింది. ఇక SBI auto sweep option అనేది మనకి శాలరీ అకౌంట్, ఎన్ఆర్ఐ అలాగే వెల్త్ మేనేజ్మెంట్ అకౌంట్ హోల్డర్స్ అందరికీ వర్తిస్తుందని sbi తెలిపింది. ఇక ఈ SBI Auto Sweep ఆప్షన్ కోసం మీరు దగ్గరలోని sbi బ్రాంచ్కి వెళ్ళి లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా లాగిన్ అయ్యి కూడా ఈ ఆటో స్వీప్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. S B I multi option deposit scheme ద్వారా కస్టమర్లు సేవింగ్స్ అకౌంట్ ద్వారానే అధిక వడ్డీ పొందొచ్చు. ఎంఓడి స్కీమ్ ద్వారా సేవింగ్స్ ఖాతాలోని అదనపు డబ్బులను ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలోకి వెళ్తాయి. దీంతో అధిక వడ్డీ వస్తుంది. ఒకవేళ సేవింగ్స్ ఖాతాలో సరిపడా బ్యాలెన్స్ లేకపోతే బ్యాంక్ ఆటోమేటిక్గా ఎంఓడి నుంచి డబ్బులు పొదుపు ఖాతాలో జమ చేస్తుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ జమ చేస్తారు. ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది, అంటే వడ్డీ పైన వడ్డీ వస్తుంది. గడువు కన్నా ముందే తీసుకుంటే పెనాల్టీ పడుతుందని sbi ఖాతాదారులు గమనించాలి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా State Bank of India S B I ఖాతాదారులకు sbi తీసుకొచ్చిన ఆటో స్వీప్ స్కీమ్. మీకు కూడా ఎస్బీఐలో అకౌంట్ ఉంటే సేవింగ్స్ అకౌంట్ ఉందా లేదా కరెంట్ అకౌంట్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.